Hi hello అందరికీ నమస్తే, welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము బండి మీద దొరికే ముంత మసాలాని చేసుకోబోతున్నాము. ఇది ఇంట్లో కూడా అంతే టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. సో దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కార్న్ఫ్లేక్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పల్లీలు కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా మనకి స్టవ్ అవసరం ఉండదు. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక పెద్ద కప్తో మురమురాలు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ క్రిస్పీగా ఉండేవే తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర మెత్తగా ఉంటే కనుక జస్ట్ డ్రై రోస్ట్ చేసుకుని మనం తీసేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు వరకు చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, చిన్నగా చాప్ చేసుకున్న టొమాటో, ఇంకా బాగా చిన్నగా చాప్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, one spoon salt, one spoon కారం, one teaspoon coriander powder, one teaspoon jeera powder, అలాగే వన్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా, ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కార్న్ఫ్లేక్స్, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అలాగే లాస్ట్గా ఒక చెక్క నిమ్మరసం పిండేసుకోవాలి. మీకు సరిపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసేయాలన్నమాట. మనకి మరమరాలు అనేవి మెత్తగా అయిపోతాయి, అట్లా కలిపేసేయాలి. ఒకసారి సాల్ట్, కారం ఇంకా పులుపు కూడా చూసుకుని సరిపోకపోతే యాడ్ చేసేసుకోవచ్చు. సో బండి మీద దొరికేటట్టే మనం దీన్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ప్యాకింగ్ కూడా అలాగే చేసేద్దాం. సో దానికోసం నేను ఇక్కడ ఒక పేపర్ ఇంకా అరిటాకు తీసుకున్నాను. అరిటాకు ఉంటే అరిటాకు తీసుకోవచ్చు, లేదా విస్తరాకు కూడా తీసుకోవచ్చు అన్నమాట. సో దాన్ని నేను ఇలా కోన్లో చుట్టేసుకుని కలిపి మిక్చర్ అంతా కూడా అందులో వేసేసుకుని ఎంజాయ్ చేసేయచ్చు. బయట బండి మీద దొరికే దానికి ఏ మాత్రం తీసిపోకుండా వచ్చిందండి టేస్ట్, ఇంకా స్పైసీనెస్ కూడా అలాగే యాడ్ చేసాం కదా మనము. సో మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.